రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రంగస్వామి. నేను MELYNA SEEDS ఏరియా సేల్స్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాను. మనం ప్రస్తుతం MELYNA SEEDS వారి SIVANGI 226 ఫీల్డ్లో ఉన్నాము. ఆ ఫీల్డ్ ఎలా ఉంది, ఏంటి, రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరన్నా?
రూప్లా నాయక్,
నాయక్. ఏ ఊరన్నా?
మద్దలకోట తండ, కడ్తల్ మండల్, రంగారెడ్డి, తెలంగాణ.
ఏ మండలం అన్న? జిల్లా? స్టేట్? తెలంగాణ. అన్న ఇది ఏ విత్తనం అన్న?
ఈ SIVANGI 226 MELYNA SEED 8వ నెల 15 తారీఖు.
MELYNA SEEDS వారి SIVANGI 226 ఎప్పుడు నాటారు అనేది? నాటిన తర్వాత మొక్క ఎలా గ్రోతింగ్ ఎలా అనిపించింది అన్న?
గ్రోత్ మంచిగా అనిపిస్తాను.
వర్షాలు పడుతున్నప్పటికి కూడా బాగుంది, తట్టుకుంది.
వర్షాలకు కూడా మంచిగానే ఉన్నాయి. తట్టుకో.
నాటినాక ఎన్ని రోజులకు వచ్చిందన్న పూత పిందె స్టార్టింగ్?
40 రోజుల నుంచి వచ్చింది.
40 రోజుల నుంచి. మొదటి కటింగ్ ఎన్ని రోజులకు కోసారు?
75 రోజులు.
75 రోజులకు కోసారు. కాయ సైజు ఎలా ఉన్నాయండి?
కాయ సైజు బాగుందన్న, సైజు బాగుంది. మార్కెట్లో కూడా ఎక్స్పోర్ట్ బాగుంది.
ఇప్పటికి ఓవరాల్గా ఎన్ని కోతలు కోసారండి?
ఇక దగ్గర దగ్గర 13, 12 కోత దాటిపోయింది.
12, 13 కోసారు. ఎన్ని మొక్కలు పెట్టారు?
8,000 9,000 ముక్కలు అంతే.
8,000 9,000 మొక్కలు పెట్టారు. ఎన్ని బాక్సులు అవుతుంది?
నేను 3 ప్యాకెట్లే వేసిన, 3 ప్యాకెట్లే.
3 ప్యాకెట్లు వేశారు. ఎన్ని బాక్సులు వెళ్తుంది కోతకి?
కోతకి వెళ్తున్నాయి. ఫస్ట్ అయితే ఫస్ట్ తక్కువ వెళ్ళినాయి, 40 నుంచి వెళ్ళినాయి అనుకో, 40 నుంచి 150 దాకా వెళ్ళినాయి.
రేటు అంటే ఇప్పుడు రేటు తగ్గింది. అంతకుముందు ఎంత పడుతుండే బాక్స్?
మంచిగా మంచిగా 1000, 11, 11 పోయినాయి.
బాక్స్ ఎంత పడుతుంది? 1000 1100 దాకా పోయింది. మంచి రేట్లో అమ్మారు.
మంచి రేట్లు.
మార్కెట్లో ఏమన్నా వేరే వేరే రేట్లు వస్తున్నాయి కదా, దానికి దీనికి ఏమన్నా డిఫరెంట్ రేటు వేరియేషన్ ఏమన్నా పడుతుందా?
వేరే వేరే డిఫరెంటే ఉంది. ఇది జర కలర్ బాగుంది,
అంటే ఇది రేట్ ఎక్కువ పోతుందా తక్కువ పోతుందా?
రేట్ ఎక్కువ అవుతుంది.
5 కోతలు రావచ్చు. ఈ ఇత్తనం వేసుకున్నందుకు మీకు సాటిస్ఫాక్షన్?
నాకు మంచిగానే ఉంది, బాగుంది.
ఎవరైనా రైతులు చూసి అడుగుతున్నారు మన ఊర్లో ఏమన్నా కానీ పక్కన ఊర్లో కానీ,
చాలామందికి ఇప్పిస్తున్నా కదా,
మనం ఇత్తనం మీరే రికమెండ్ చేసి రైతులకు కూడా ఇత్తనం ఇప్పిస్తున్నారు.
చాలామంది చెప్తున్నా, చూసిపోతురు, ఇప్పిస్తున్నా, ఇచ్చిపోతు.
చూసిపోతుర్రు, వచ్చి ఇచ్చిపోతుర్రు. రైతు SEED కూడా మీరే ఇస్తున్నారు, కొంతమందికి
కొంతమంది నా తాను ఇచ్చిపోతే నేను ఇచ్చేస్తున్నా, చూపిస్తున్నా వాళ్ళకు.
ఇచ్చేస్తున్నారు. ఓకే, మీకు ఈ విత్తనం వేసుకున్నందుకు ఆనందంగా ఉంది, బాగుంది.
బాగానే ఉంది.
మళ్ళీ వేస్తారా?
వేస్తాం ఇప్పుడు, ఎందుకే ఇప్పుడు ఎండాకాలం ఇదే వేయాలి కదా, ఎండాకాలం వేయాలి.
ఇదే వేయాలి. ఓకే, thank you అండి.
Thank you.